నమస్తే, నేను ప్రియా. Welcome to TV7 news. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ రాజ్యానికి శ్రీకారం చుట్టింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడే అని రాష్ట్ర టీడీపీ నేత, సాగునీటి వినియోగదారుల సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణరావు అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దశ దిశ నిర్దేశంతో గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు ఆదేశాలతో ఈరోజు తెల్లవారుజామున కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగనగూడెం గ్రామంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ప్రజా ప్రతినిధులు, సచివాలయ సిబ్బంది, ముఖ్య టీడీపీ నాయకుల పండుగ వాతావరణంలో ఇంటింటికి స్వయంగా వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందజేశారు. కార్యక్రమంలో తొలుత గ్రామ ప్రముఖులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు, గ్రామ సర్పంచ్ కస్కుర్తి రంగమణి, ఎంపీటీసీ సభ్యులు పుసులూరు లక్ష్మీనారాయణ, ఎంపీసీఎస్ అధ్యక్షులు మొవ్వ శ్రీనివాసరావు చేతుల మీదుగా వృద్ధాప్య, వితంతు, దివ్యాంగుల పెన్షన్లను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఎన్నికల్లో చెప్పిన విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకుని 4000 పెంచడమే కాకుండా ఏప్రిల్, మే, జూన్ మాసాలకు సంబంధించి 1000 రూపాయలు కలిపి ఈరోజు ప్రతి లబ్ధిదారునికి 7000 ఇచ్చిన సందర్భంగా కృతజ్ఞతగా గ్రామ కూడలిలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఎన్టీఆర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, గన్నవరం శాసనసభ్యులు యార్ల వెంకట్రావు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి చంద్రన్నకు జేజేలు పలికారు.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. 7000 పెన్షన్ ఇచ్చినందుకు జై హో చంద్రన్న. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. 7000 పెన్షన్ ఇచ్చినందుకు జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. 7000 పెన్షన్ ఇచ్చినందుకు జై హో చంద్రన్న. వర్ధిల్లాలి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎంపీ బాలశౌరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎంపీ బాలశౌరి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వెంకట్రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వెంకట్రావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు నాయకత్వం, వర్ధిల్లాలి ఎంపీ బాలశౌరి గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇవాళ కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగనగూడెం గ్రామంలో గ్రామ ప్రజాప్రతినిధులు అందరూ గ్రామ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీఆర్ భరోసా పంపిణీల కార్యక్రమం పండగ చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు, అట్లాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారి చిత్రపటాలకి పాలాభిషేకం చేసి మనం ఘనంగా సత్కరించుకోవటం జరిగింది. వాళ్ళకి జేజేలు పలకడం జరిగింది. ఇవాళ ఎన్నికల్లో ఏదైతే చెప్పారో నారా చంద్రబాబు నాయుడు గారు 3,000 4,000 చేస్తానని, అట్లాగే ఏప్రిల్ మే జూన్కు సంబంధించి 7,000 ఇస్తానని ఇవాళ 7,000 రూపాయలు ఇవ్వటం జరిగింది ఒక్కొక్క లబ్ధిదారుడికి. అట్లాగే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 65,18,000 మందికి 4,408 కోట్లు మంజూరు చేయడం జరిగింది. అట్లాగే కృష్ణా జిల్లాలో చూస్తే 2,42,000 మందికి 162 కోట్లు ఇవాళ మంజూరు చేయడం జరిగింది. గన్నవరం నియోజకవర్గం వ్యాప్తంగా చూస్తే ఇవాళ 48,000 పెన్షన్లకి 32 కోట్లు ఇచ్చారు. బాపులపాడు మండలంలో ఈరోజు 11,000 పెన్షన్లకి 8 కోట్లు ఇవ్వటం జరిగింది. అంతిమంగా చిన్న గ్రామం అయినటువంటి మైనర్ పంచాయతీ రంగనగూడెం గ్రామంలో 481 పెన్షన్లు వృద్ధాప్య, వితంతు, వికలాంగు పెన్షన్లకి కళ్ళు గీరకత కార్మికులు కలిపి 481 మందికి ఈరోజు రంగనగూడెం గ్రామంలో 32 లక్షల రూపాయలు పంపిణీ చేశాం. ఇది చంద్రబాబు నాయుడు గారి నిబద్ధత, ఇది మన బాలశౌరి గారి నిబద్ధత, ఇది మన యార్లగడ్డ వెంకటరావు నిబద్ధత. ఈ సందర్భంగా మేము ఒకటే మనం చేస్తా ఉన్నాం, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పి చెప్పి అమలు చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో 14 ఏళ్ళు ముఖ్యమంత్రి కానీ, 10 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడు కానీ, మళ్ళీ అగైన్ 24లో గత విధ్వంసక పాలనకు తెరదించి గత యుద్ధంసక పాలనకు తెరదించి ఈరోజు ఎన్డీఏ కూటమికి 164 సీట్లు కానీ 21 ఎంపీలు కానీ ఇవ్వటం, అట్లాగే గన్నవరం నియోజకవర్గంలో 37,625 భారీ ఓట్ల అధిక్యత, బాపులపాడు మండలంలో 7,200, రంగనగూడెంలో 381 ఓట్ల భారీ మెజార్టీ ఇచ్చినందుకు తెలుగుదేశం కార్యకర్తలకు 1000 నమస్కారాలు చేస్తా ఉన్నాం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలకి ఇవాళ మనం ఒక్కటే, ఇక నుంచి ఈ గ్రామంలో కానీ గన్నవరం నియోజకవర్గంలో కానీ అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కానీ అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేద్దాం, అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. విమర్శలకి ఇక తావులేదు. రాబోయే 5 సంవత్సరాల్లో ఇవాళ ఎన్డీఏ కూటమి జనసేన పార్లమెంటు అభ్యర్థి, పార్లమెంటు సభ్యులు, ఎన్డీఏ కూటమి మచిలీపట్నం జనసేన పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి గారి సహకారంతో, అట్లాగే మన గన్నవరం మన శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు ఆధ్వర్యంలో మనకు అన్ని మంచి తరుణాలే, శుభసూచకం. ఇవాళ కూడా జల్లులు పడతా ఉన్నాయి పైనుంచి. మనం ఇక అభివృద్ధికి ముందుకెళ్దాం. అట్లాగే మనం ఏదైతే ఎలక్షన్లో మేజర్గా చెప్పామో ఎంపీ గారి సహకారంతో first Veeravalli ROB line flyover, railway flyover కానీ 6 నెలల్లోపు చేస్తానని చెప్పారు. అట్లాగే రంగనగూడెం మన ఒట్టుగుడిపాడు రోడ్డు అభివృద్ధి కానీ మిగిలిన అన్ని, అట్లాగే రంగనగూడెం సింగనగూడెం గ్రామాల్లో అక్కడ కానీ ఇక్కడ కానీ 200 మందికి కొత్తగా ఇళ్ల స్థలాలు కానీ వేలేరు, రంగనగూడెం.